హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏపీ గవర్నమెంట్ వర్క్షీటు ఎనిమిదవ వర్క్షీట్ చూస్తున్నాము. ఏ దేశమేగినా తెలుగు తోట సాధనలోనిది. ఇక్కడ వచ్చేసి క్రింది పదాలను చదవండి, మహాప్రాణాక్షరాలను గోళం చుట్టండి. ఉమా, కరం, కంఠం. సో మహాప్రాణాక్షరాలు అంటే బాగా ఒత్తి పలికేటువంటి పదాల, ఒత్తి పలికేటువంటి అక్షరాలు అనమాట. సో హల్లులు ధనం, భరతం, భయం, ఘటన, గడప, ఘనం, డమరు, ఫలం, ఖండం, సభ, మఠం, జషం, కథ, భరణం, కమటం, రథం, భంగం. ఇవన్నీ వీటిలో వచ్చేటువంటి వాటిని మనము గోళము చుట్టాము. తర్వాత వచ్చేసి ఇక్కడ అక్షరాలు కలిపి పదాలని చదవండి, రాయండి. అర, అమల, అలక, అనంతం. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈల, ఈక, ఈత, ఈగ. తర్వాత వచ్చేసి ఉడత, ఉలవ, ఉమా, ఉదయం. తల, తడవ, తపన, తరం. కడప, కమల, కల, కడవ. జలం, జగడం, జలగ, జలజ.